Justice. We want justice. We want justice. We want justice. Save women. We want justice. We want justice. We want justice.
డ్యూటీలో రక్షణ డ్యూటీలో రక్షణ
కల్పించాలి. కల్పించాలి.
Save doctors. Save humanity. Save doctors. Save humanity.
Save doctors. We want justice. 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 Justice.
We want
justice. We want justice.
Justice delayed.
Justice.
We want Justice delayed.
justice. Justice denied.
Justice delayed.
Justice denied.
Justice delayed.
Justice denied.
We want We want
justice. justice. Justice.
Save your doctors.
Save humanity.
Justice delayed. In hospitals. Hospital health staff. Safety in hospitals. Hospital health staff.
Safety in hospital.
Hospital health staff.
Safety in hospital.
Hospital health staff.
రక్షణ కలిగించాలి.
ప్రతి మహిళకు ప్రతి చోట తప్పనిసరిగా
రక్షణ కలిగించాలి.
We want We want We want Justice.
justice. justice. justice.
Justice. Justice. We want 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 justice.
రక్షణ కలిగించాలి.
ప్రతి చోట
రక్షణ కలిగించాలి.
We want justice. We want justice. ప్రతి చోట.
ప్రతి మహిళకు ప్రతి చోట
కల్ప్రిట్స్ కల్ప్రిట్స్ వెంటనే కల్ప్రిట్స్ వెంటనే హాస్పిటల్లో హాస్పిటల్లో సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వాతావరణం
శిక్షించాలి. శిక్షించాలి. కల్పించాలి. కల్పించాలి. కల్పించాలి.
హాస్పిటల్స్ లో సేఫ్టీ అండ్ సెక్యూరిటీస్ లో సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వాతావరణం ప్రతి మెడికల్ ప్రొఫెషనల్ ధైర్యంగా పని ప్రతి మెడికల్ ప్రొఫెషనల్ ధైర్యంగా పనిచేసే వాతావరణం.
కల్పించాలి. ప్రతి మహిళకు తప్పనిసరిగా. Save women, save doctors. Save women. Save women. Save women. Save women. Save women.
మేము ఈరోజు కోల్కతాలో జరిగిన అతి దారుణమైన రేప్ అండ్ మర్డర్ ఆ డాక్టర్ గారికి సంఘీభావం సంతాపం తెలుపుతూ మేము ఈరోజు క్యాండిల్ లైట్ మార్చ్ చేస్తున్నాము. ఈ మార్చ్ ఉద్దేశం ఏంటి అంటే ఆవిడికి ఎంత త్వరగా అయితే అంత త్వరగా జస్టిస్, న్యాయం జరగాలి అనేది. చేసిన వాళ్ళు బయట తిరుగుతున్నారు, ఇంకా పట్టుకోలేదు అని తెలిసినప్పుడు ఎంతో భయం, బాధ అనిపిస్తాయి. బాధ అనిపిస్తే పర్లేదండి, భయం అయితేనే డ్యూటీలు చేయాలి అంటే. మాకు ఇల్లు ఎంతో హాస్పిటల్ కూడా అంతే. మేము డ్యూటీ చేయడానికి వచ్చినప్పుడు ఇంట్లో ఎంత టైం స్పెండ్ చేస్తామో అంతకంటే ఎక్కువ టైము హాస్పిటల్లోనే స్పెండ్ చేస్తాము. మరి అలాంటి హాస్పిటల్లోనే మాకు సేఫ్టీ లేదు, మా పైన ఎవరైనా అటాక్ చెయ్యొచ్చు, ఏదైనా జరగచ్చు అన్నప్పుడు మేము అసలు ఎలా చేయగలం వర్క్? మేము చేసే వర్కే ఆ క్వాలిటీయే మన health. We are the backbone of the health. మేము పని చేస్తేనే హెల్త్ అనేది, జనాల హెల్త్ అనేది నిలబడుతుంది. అలాంటిది అసలు మా పైనే, మా హెల్త్ పైన లేకపోతే మా సేఫ్టీ పైన ఎవరు లేరు, మాకు చేయడానికి మాకు చూడడానికి ఎవరు లేరు అనుకున్నప్పుడు మేము ఎలా చేస్తామండి? దాని గురించి తెలుపుతూనే ఈ ప్రొటెస్ట్, ఆ జరిగిన ఆ డాక్టర్ గారికి న్యాయం జరగాలంటూ ఈ ప్రొటెస్ట్. ఏదైనా సరే ఆడవాళ్ళు అంటే డాక్టర్లే కాదు, హాస్పిటల్లో చేసే ఏ ఎవరికైనా సరే సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. దానికోసం అడుగుతూనే ఇదండి. ఓన్లీ డాక్టర్ల పైనే జరుగుతుంది, వాళ్ళ కోసమే చేస్తున్నామని కాదు, ప్రతి ఆడవాళ్ళకి ఎవరెవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ మేము ఆ, సంఘీభావం తెలుపుతూ చేస్తున్న March.
This is the candle march which we are doing for a girl who is brutally raped and murdered in Kolkata on ninth August. Yesterday we got independence, seventy-eight uh, years of independence yesterday. But what freedom we got actually? If we speaking, what freedom actually we got? She, she was actually brutally raped and murdered in her own hospital. Even our own hospital is not safe for us. When which place will be? We, my I am coming from Kerala, and I thought, okay, this is the hospital where I can safely work and everything. But how my parents will feel if they hear such news? So we are doing this protest so that in the future it won't happen to any woman, any girl or anyone, even if it is a man or whatever, ha- assault or rape or murder or whatever it is, we are doing it for it shouldn't happen in the future.
నేను I'm Doctor Ram, senior ophthalmologist at Government Hospital, Eluru. ఈ రోజున మేమందరం ఇక్కడ క్యాండిల్ లైట్ మార్చ్ అనేది నిర్వహిస్తున్న కారణం మీ అందరికీ తెలుసు. ఒక లేడీ డాక్టర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ కింద చేస్తూ డ్యూటీలో ఉండంగా ఆమెపై అత్యాచారం చేసి చంపడం జరిగింది. దానికి కారణాలు చాలా చెప్తున్నారు. బట్ ఏదైనా డ్యూటీలో ఉండంగా ఇలా జరగడానికి మా అందరికీ చాలా బాధగా ఉంది. ఒక డాక్టర్ అనే కాదు, staff nurses, lady doctors and even sub staff కూడా ఇక్కడ చాలామంది పనిచేస్తూ ఉంటారు. గవర్నమెంట్ హాస్పిటల్లో డ్యూటీలో ఇరవై నాలుగు గంటలు ఉంటారు. అట్లాంటప్పుడు వాళ్ళకి సెక్యూరిటీ అన్నది చాలా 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 ముఖ్యం. అటువంటి సెక్యూరిటీ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ అయింది, మేమందరం ఏదో క్యాండిల్ మార్చ్ చేసాం, అయిపోయింది, ఇక్కడితో అయిపోయింది అన్నది కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్స్ మా యొక్క డాక్టర్స్ అండ్ మెడికల్ స్టాఫ్ యొక్క సేఫ్టీ గురించి ఖచ్చితమైన ఒక కఠినమైన కొన్ని లాస్ తీసుకొస్తే తప్ప సేఫ్టీ ఉండదు. సో దీనికి నేను మన ఆనరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారు అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కోరేది ఏంటంటే, మన రాష్ట్రం మార్గదర్శకంగా ఉండి కఠినమైన శిక్షలు ఇటువంటి వాళ్ళకు ఒక లా తీసుకొచ్చి కఠినమైన శిక్షలు వేసి, అదేవిధంగా security of doctors and security of the స్టాఫ్కి proper police out post where they have about three or four gunmen, especially during nights. పగలైతే బోల్డు మంది ఉంటారు, ఇంక్లూడింగ్ అందరూ చాలామంది జనాలు పేషెంట్లు, ఓపీకి వచ్చే పేషెంట్లు ఉంటారు. బట్ రాత్రిపూట ఎమర్జెన్సీకి వచ్చిన వాళ్ళు ఉంటారు. తర్వాత పేషెంట్ అటెండెన్స్ మాత్రమే ఉంటారు, ఎక్కువ మంది ఉండరు. ఆ టైంలో ఇట్లాంటి జరిగే అవకాశం ఎక్కువ కాబట్టి అట్లాంటి టైంలో మాకు పోలీస్ హెల్ప్ ఉండి అవి చేస్తే కనుక చాలా బాగుంటుంది. సో నా సి మా సీఎం గారికి, డైనమిక్ సీఎం గారికి కోరుకునేది ఏంటంటే, డాక్టర్స్కి ఎగనెస్ట్గా ఇటువంటివి ఏమన్నా జరిగినప్పుడు కఠినమైన శిక్షలు వాళ్ళ అమలు చేసి వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేసి వెంటనే మా అందరికీ ఇది చేస్తే మాకు ధైర్యం ఉంటుంది. ఇటువంటివి పునరావృతం పునర పునరావృతం కాకుండా ఉంటాయి. కాబట్టి దయచేసి see that certain laws are being laws are created and help the Staff to work with dynamism and safety. మాకు సేఫ్టీ, ఇప్పుడు మా కూతురు ఉంది, తను ఒక డాక్టర్, తను హాస్పిటల్కి వెళ్తుంటే అమ్మో ఎలా ఉంటుందో, రాత్రి ఇంటికి వచ్చేంత వరకు భయం భయంగా ఉండకూడదు పేరెంట్స్. అదేవిధంగా our husband or whatever it is, ఆ డాక్టర్ కానీ నర్స్ కానీ ఎవరైనా సరే అమ్మో ఒక్కతే ఉంటుంది డ్యూటీలో ఎలా ఉంది అన్న భయం మాకు ఉండనప్పుడే పిల్లలు ధైర్యంగా చేస్తారు వర్క్. ఆ వర్క్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలంటే ప్రాపర్ సెక్యూరిటీ ఉండాలి. అది we are demanding that first. And అదేవిధంగా కల్ప్రిట్స్ ఇప్పటి వరకు ఎవరెవరో ఉత్తినే అరెస్ట్ చేశారు తప్ప రియల్ కల్ప్రిట్స్ ఇంతవరకు అరెస్ట్ అవ్వలేదు. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి సరైన విచారణ జరిపి ఆ పాపకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.